Jaganmohan రెడ్డికే కానీ ysrcp పార్టీకి కానీ రోజు రోజుకి దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఒక రకమైన షాకులు తగులుతున్నాయి. పార్టీలో ఉన్న నేతలు ఎవరు కూడా కనీసం పార్టీలో ఉండాలనే ఆలోచన కానీ, లేదనంటే జగన్మోహన్ రెడ్డి కోసమైనా పార్టీలో మనం ఉండాలి, లేదనంటే పార్టీ కోసమైనా మనం బలపడాలి, లేదు అనంటే మనం రాజకీయంగా ఎదగాలి అనే నేపథ్యంలో కూడా ysrcp పార్టీలో ఎవరు ఉండడానికి ఇష్టపడడం లేదు. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే మేకతోటి సుచరిత మాజీ హోంమంత్రిగా రెండున్నరేళ్లు ఆవిడ హోంమంత్రిగా పదవి కొనసాగించడం జరిగింది. అయితే ఈవిడ కీలకంగా చూసుకుంటే ఎప్పటి నుంచో కూడా జగన్మోహన్ రెడ్డికి ఈవిడ చాలా దగ్గర సన్నిహితురాలు. ఈవిడ చాలా దగ్గర సన్నిహితురాలే కాకుండా ysrcp పార్టీల్లో కీలక నేతల్లో జగన్మోహన్ రెడ్డికి కావలసిన అనుచరుల్లో ఈవిడ ఒకరని మనం అయితే చెప్పుకోవచ్చు. స్వయాన జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి అనే ఫీలింగ్ ఉండేటట్టు వీళ్ళిద్దరి మధ్య కూడా వ్యవహార శైలే కానీ సంభాషణలు ఉంటాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మేకతోటి సుచరిత ఫైనల్గా చూసుకుంటే ysrcp పార్టీ నుంచి రాజీనామా చేసి జనసేనలోకి రాబోతున్నట్టు మనకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికైతే ysrcp పార్టీకి అయితే రాజీనామా చేశారు అనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో కూడా అంటే దాదాపుగా ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత కొద్ది రోజులుగా కూడా మేకతోటి సుచరిత ysrcp పార్టీలో కొంత అసంతృప్తితో ఉన్నారు, పార్టీకి రాజీనామా చేయబోతున్నారు అనేటట్టు కొన్ని వార్తలు అయితే బలంగా వినిపించినాయి. అప్పట్లోనే మరి ఆ వ్యాఖ్యల మీద ఆవిడ ఎటువంటి స్పందన అనేది ఇవ్వలేదు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు కావాలన్నా, పార్టీ మీద ఉన్న వ్యతిరేకత అనేది మన మీద ఇంపాక్ట్ పడకుండా ఉండాలన్నా, రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా ఏదో ఒక పదవిలో కానీ లేదంటే ప్రభుత్వంలో కనీసం ఒక ఎమ్మెల్యే కింద కూడా మనం నిలబడాలి అని అంటే ysrcp పార్టీకి రాజీనామా చేసి కూటమి పార్టీల్లో కీలకమైన జనసేన కానీ లేదంటే టీడీపీ కానీ ఈ రెండు పార్టీల్లో చేరితే మంచిది అనేటట్లు ఆవిడ ఆవిడ అభిప్రాయపడుతున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే చాలా వరకు కూడా పార్టీలో ఉన్న సీనియర్ నేతలు మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి బాగా దగ్గర సన్నిహితులు ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఇలా పలు కీలకమైన నేతలు ఎవరైతే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు కూడా పార్టీలో నుంచి వెళ్ళిపోతామని ఎవరైతే అనౌన్స్మెంట్ ఇస్తున్నారో, ఎవరైతే సింబాలిక్గా చెప్తున్నారో వాళ్ళందరినీ కూడా బుజ్జగించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో కూడా కీలకంగా చూసుకుంటే మేకతోటి సుచరిత గారిని కూడా పార్టీ అధినాయకత్వం నుంచి మెయిన్గా పెద్దల నుంచి కూడా కొంత బుజ్జగింపులు రావు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే మరి ఈవిడ ఎప్పుడు రాజీనామా చేస్తున్నారు, ఎప్పుడు ఏ పార్టీలో జాయిన్ అవుతారనేది ఇంకా పూర్తి కార్యాచరణ అనేది ఆవిడ అఫీషియల్గా తెలియజేయలేదు. కానీ కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికైతే మేకతోటి సుచరిత ysrcp కి పక్కాగా వందకి వంద శాతం రాజీనామా చేసే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇదే విషయాన్ని రాజకీయ వర్గాల్లో కానీ మీడియా వర్గాల్లో కానీ చాలా చర్చనీయాంశంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈవిడ రాబోయే రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఏ పార్టీలో జాయిన్ అవుతారు, పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎటువంటి పదవులకు ఆవిడ మొగ్గు చూపుతారనేది మనం అయితే చూడాలి. గతంలో మాజీ హోంమంత్రిగా పనిచేశారు, రెండు సార్లు ఎమ్మెల్యే కింద పనిచేయడం జరిగింది. మరి ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆవిడ రాజకీయ మరి ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆవిడ రాజకీయ భవిష్యత్తు అనేది ఎటు వెళ్ళబోతుంది అనేటట్టు మనమైతే ఆలోచించాలి. కానీ ఈవిడ హోంమంత్రిగా రెండున్నరేళ్లు పదవి చేసిన తర్వాత ఆ పదవిని తానేటి వనిత ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈవిడ రెండున్నరేళ్లు హోంమంత్రిగా పనిచేసిన తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత మంత్రి వర్గ విస్తరణ మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో ఈవిడిని ఆ పదవి నుంచి తప్పించి ఆవిడికి కట్టబెట్టిన పదవి ఏదైతే ఉందో తానేటి వనిత అనే ఎమ్మెల్యేకి కట్టబెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆవిడికి మంత్రి పదవి ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి కూడా ఆవిడ కొంత తీవ్ర అసంతృప్తిలో ఉంది. అప్పటి నుంచి కూడా పార్టీకి రాజీనామా చేయాలి, పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండడం, ఇలా పలు రకాల సన్నివేశాల్లో ఆవిడైతే కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ అప్పటి నుంచి కూడా మొన్న రా మొన్న జరిగిన ఎలక్షన్స్ లో కూడా ఆవిడ ఘోర ఓటమి అనేది రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ysrcp పార్టీకి రాజీనామా చేసినట్లయితే మాత్రం వేరొక పార్టీ రాజకీయ భవిష్యత్తు ఆవిడది ఎలా ఉండబోతుంది, లేదు అని అంటే సెకండ్ ఆప్షన్లో చూసుకుంటే ఆవిడ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నట్టు మెయిన్గా గతంలో కూడా ఒక ఎంపీ టికెట్ ఆశించినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో మేకతోటి సుచరిత గారు రాజకీయాలకి స్వస్తి చెప్పి ఆయన భర్త ఎవరైతే ఉన్నారో ఆయన రాజకీయాల్లో ఎదుగుతారా, ఆయన రాజకీయాల్లో మరి ఎంతవరకు వెళ్ళబోతున్నారు అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ ఫైనల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి కానీ ysrcp పార్టీకి కానీ గట్టి షాక్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో పలు చోట్ల వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే చాలా మంది పార్టీకి రాజీనామా చేసి పక్క పార్టీల వైపు చూడడం జరుగుతుంది. ఇంకా రాజీనామాలు చేసే దశలో చాలా మంది కూడా ఉన్నారని, అందులో కీలకంగా చూసుకుంటే మేకతోటి సుచరిత గారు కూడా ఖచ్చితంగా ysrcp పార్టీకి నూటికి నూరు శాతం రాజీనామా చేయబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది, మేకతోటి సుచరిత మాజీ హోంమంత్రి ఆవిడ యొక్క రాజకీయ భవిష్యత్ అనేది ఎలా ఉండబోతుంది అనేది మనం అయితే చూడాలి. ఫైనల్ గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక గట్టి షాక్ ఇచ్చారని మనం అయితే.